దక్షిణ దేశమ రామచంద్ర రాజ్యమే
రామచంద్రి వేలుతున్నదే మా తల్లి రాంబాయి ఆదేవి.
రామచంద్ర ఏలుతున్నది మా తల్లి రామాయి దేవి.
రాంబాయమ్మ గర్భమందున రాజు పుట్టినారా స్వామి.
ఓ రమ్మాయమ్మ గర్భమందున రాజు పుట్టినారా
రాజరాజాదే సింగరాజానే పేరు పొందేనారా స్వామి.
రాజరాజే సింగరగాని పేరు పొందినారా.
స్వామి గురువయ్య గారు, మాదా దక్షిణ దేశం రామచంద్ర కోట. రామచంద్ర కోట వెళుతున్నది మా తల్లి రాంబాయి దేవి. రాంబాయమ్మ గర్భమందున రాజాదేశం రాజని పేరు కాదు నేను యాగురువయ్య గారు.
చాలా మంచిది నాయన. అయినా నువ్వు వెనకలు వచ్చినావు, నువ్వేం వచ్చినావు?
అవును కదా
నీ తల్లిదండ్రులు పేరు తెలుపు నాయన.
స్వామి గురుడయ్య గారు, మాదాయక ఢిల్లీకి ఉత్తర ములకుడు రాజ్యము, ములకుడు రాజ్యం పరిపాలిస్తున్న మా తల్లి సైదులు సాగు. మా తల్లి సైదులు బొమ్మ, వారి కుమారుడు నేను చక్కని మమ్మత్కాన్ని పెరిగాను స్వామి గురుడయ్య గారు.
ఒకేసారి అయిపోతున్నా.
స్వామి గురువయ్య గారు, నీ దగ్గర విద్యాబుద్ధులు నేర్చుకోవడానికి వచ్చి ఉన్నామయ్యా.
ఆహా,
నా దగ్గర విద్యబుద్ధులు నేర్చుకోవడానికి వచ్చినావు నాయన బాలలారా.
అవును,
నా దగ్గర ఉండే విద్యబుద్ధులు మీకు చాలా వినయంగా నేర్పిస్తున్నాను.
అలాగనయ్యా,
చాలా వినయంగా నేర్చుకుని ఆయన బాలలారా.
అలాగే మేము నేర్చుకున్నాము.
ఏడు ఏళ్ళ తినే బాలుల కల్లా చదువు నేర్పోతారా?
7 ఏళ్ళ చిన్న బాలులకెల్లా చదువుల పేరాను.
12 ఏళ్ళ బాలుల కల్లా తాము నేర్పోతారా?
అలాగనయ్యా.
12 ఏళ్ళ బాలులకెల్లా చదువుల పేరాను.
కత్తి చాటున కర్రనే చాటున కాటు నేర్పోతారా?
కత్తి చదన కరల చాల కాటు పేరాను.
బాకు చాటున మందుల చాటున బాగా నేర్పోతారా?
బాకు చదన మందగ చాల బాగా నేర్పాను.
ఈత బాలము నిందోచాన బాగా నేర్పోతారా?
ఈత బాలమో ఇందోచాన బాగా నేర్పోదాను.
రథములేక గుర్రనే బట్టి తెరువు నేర్పోతారా?
లాగములేక గుర్రన బట్టి ఎవరు నేర్పుతారా?
గుర్రనే బట్టి పందెలు గెలిచి గెలుపు నేర్పోతారా?
గుర్రన బట్టి పందాల గెలుపు నేర్పుతారా?
అంతరా కొట్టి గుర్రానికి విద్య నేర్పేదారా?
అంతర కొట్టే గుర్రాన్ని గెలుపు నేర్పుతారా?
ఇటువంటి యోహ విద్యవతులు మీకు నేర్పినారు.
ఓ ఇటువంటి ఓ ఇటు బుద్ధులు మీకు నేర్పాను నేనా.
నాయన బాలలారా,
స్వామి గురువయ్య గారు
7 ఏళ్ల బాలల కల్లా చదువు నేర్పుతున్నాను, 12 ఏళ్ల బాలల కల్లా సాము నేర్పుతున్నాను, కత్తి చాటున కరాటి చాటున కాటు నేర్పుతున్నాను, బాకు చాటున బంబకు చాటున బాగా నేర్పుతున్నాను, వీధవారం హిందూస్థాన లహా నేర్పుతున్నాను, లఘము లేక గుర్రాన్ని పెట్టే లఘువు నేర్పుతున్నాను, గుర్రాన్ని పెట్టే పందాలు గెలిచే గెలుపు నేర్పుతున్నాను.
మహాభాగ్యమయ్యా. అవును. అవునయ్యా.
అదీను కాకుండా అంతర కొట్టే గుర్రాన్ని వెక్కి విద్య కూడా మీకు నేర్పించినాను బాలలారా.
స్వామి గురువయ్య గారు, నీ విద్యలో సారావంశం తెలుసుకోవచ్చునా?
మీ సందేశం ఏమన్నా ఉంటే అడగవచ్చు నాయన.
అదే ప్రకారం పెడతామయ్యా.
అలాగనే. గురువయ్య గారు ఎవరము తెలిపేదా?
స్వామి గురువులయ్య గారు ఎవరమలేదా నేనా.
గురువులయ్యా గారు
ఓ ఎటు విద్యలో నేర్పినయ్యా గురువులయ్య గారు నీవా.
కోటి విద్యలు నేర్పినవయ్యా గురువులయ్యా గారు అనేవా.
కోటి విద్యలో నేర్పినయ్యా గురువులయ్య గారు నీవా.
కోటి విద్యలు నేర్చుకోని కోటలు వేలుదునా అనేవా.
కోటి విద్యలో నేర్చుకోని పుట్ట వేలుదున్నా స్వామి.
విద్యలు నేర్చుకొని మళ్ళీ కోటి వేలుదునా స్వామి.
చక్కని విద్యలు నేర్చుకొని చెట్టు ఒక వేలుదున్నా స్వామి.
స్వామి గురువయ్య గారు,
ఏటి విద్యలు నేర్చుకున్నావు?
నీ కోతి విద్యలు నేర్పినావు,
కోతి విద్యలు నేర్చుకుని మా కోటలు వెళ్ళదమా?
మీ సహస్రాల విద్యలు నేర్చుకొని చెంచుకోట పరిపాలన చేస్తున్నా.
ఇటువంటి విద్యా బుద్ధులు మాకు అవసరం లేదు. వేరే పంచాంగం ఉన్నా కానీ, వేరే విద్య బుద్ధులున్నా కానీ వినయంతో నేర్పుతూ స్వామి గురువులయ్య గారు.
అవునాయన. నాయన బాలలారా, నా దగ్గర వేరే పంచాంగము లేదు, మరో విద్య బుద్ధులు లేవు.
ఏమయ్యా?
నా దగ్గర ఉండే విద్య బుద్ధులు మీకు చాలా వినంగా నేర్పించున్నాను. నువ్వు ముందు వచ్చిన్నావు అన్న అనుకోని, ఇది వెనుకొచ్చున్నాను తమ్ముడు అనుకోని మీ రాజ్యానికి మీరు బయలుదేరవచ్చు.
ఏంటి మాటలు
స్వామి
బంధుత్వం కలుపుతాడేనా?
అవును
అన్నదమ్ముని వరుస కళాస్తున్నావా? నీ కాడి విద్యాబుద్ధులు నేర్చుకుని వచ్చిందానికి
అవును బాబు.
ఏంటి మాటల్లో పలికినవయ్యా గురువులయ్యా గారు?
పలికినవయ్యా గురువులయ్యా గారు నీవా.
వాడు చూడక పాటాని వాడే గురువులయ్యా గారు. ఇప్పుడు
కులముల పాల పాటని వాడే గురువులయ్యా గారు వాడు.
నేను చూడగా రసపత్రి వాడే గురువులయ్యా గారు. ఇప్పుడు
నిన్ను చూడగా రసపతి వాడే గురువులయ్యా గారు ఇప్పుడు.
పాటాని వానికి రసపత్రి వానికి సంబంధం ఏముందే స్వామి?
పాటాని వానికి రసపతి వానికి సంబంధం ఏముంది స్వామి?
స్వామి గురువయ్య గారు, వాడి తోడుగా పటాని కులంలో పుట్టి ఉన్నాడు, నేను తోడుగా రసపత్రి పన్నీరు కులంలో పుట్టి ఉన్నా.
అవును.
రసపత్రి వానికి పటాని వానికి సంబంధం ఏముందయ్యా?
నాయన బాలుడా, దేశింగరాజా, నువ్వు రజపతిని పన్నే కులంలో పుట్టిండొచ్చు, అతను పఠాని కులంలో పుట్టిండొచ్చు.
అవును.
మూడు గాలపన మునుపు మీరిద్దరూ ఒక్క తల్లి గర్భంలో జన్మించినాడు. ఈ రోజు పుట్టినా పుట్టకపోయినా ఆనాటి రకసమున్న చదువుల బడుల్లో కలిసి వచ్చినది కాబట్టి నేను చెబుతున్నాను బాబు.
మూడికి ముమ్మాటికి నమ్మవచ్చునా?
ఇది మూటికి ముమ్మాటికి నిత్యమేనయ్యా దేశింగరాజా.
అలాగనే స్వామి గురువులే గారు.
నువ్వు ముందొచ్చిన్నావు అన్న అనుకోని, ఇతను వెనుకొచ్చిన్నాడు తమ్ముడు అనుకోని మీ రాజ్యాన్ని మీరు పోయి రావచ్చు. అయినా నాదో మనవి,
ఏమయ్యంగాను?
తమ్ముడు నడిచి నువ్వు ఎక్కడైనా ఒంటరిగా వెళ్ళినా కూడా గోగును చంపి పాపాను పోదు.
అవును స్వామి గురువులే గారు, అటువంటి అప్పకీర్తి పనులు ఎన్నటికీ చేయనయ్యా.
నాయన మమత కానా, అన్న నడిచి నువ్వు ఎక్కడైనా ఒంటరిగా వెళ్ళినా కూడా ముద్దారు తినే పాపాను పోదు నాయన.
స్వామి గురులే గారు. అవును కదా, అటువంటి పని చేయలేదు స్వామి.
ఎన్నడూ చేయకూడదు.
అలాగే స్వామి, అలాగే స్వామి,
ఇదే నా నిత్యము. మీ రాజ్యాన్ని మీరు పోయి రావచ్చు బాబు.
చాలా సంతోషం స్వామి.
తమ్ముడా మమ్మద్ ఖానా, మా దక్షిణ దేశం రామచంద్ర కోట, రామచంద్ర కోట వెళ్తున్నది మా తల్లి రాంభాయి దేవి.
అన్నయ్య దేశింగ్ రాజా. అవును కదా, రాంబాయి దేవి
రాంభాయి గర్భమందున రాజా దేశం రాజని పేరు కాంచిన తమ్ముడా మహమ్మద్ ఖానా.
చాలా చక్కగా పుట్టినావు అన్నయ్య దేశింగ్ రాజా. మరి మా ఊరనగా ఆ యొక్క ఢిల్లీకి పోతున్న ములకొండ రాజ్యము, ములకొండ రాజ్యం పరిపాలిస్తున్న మా తల్లి సహితుల సాబు, మా తల్లి సైదుల బొమ్మ, వారు కుమారుడు నేను చక్కని మహమ్మద్ ఖాన్ పెరగన్నాడు స్వామి.
అవును తమ్ముడా.
అన్నయ్య దేశింగ్ రాజా.
తమ్ముడా మహమ్మద్ ఖానా, అయినా మన అస్తమ్మలు ఏమైనా కార్యాత్మ తమ్ముడా?
అన్నయ్య, మన అర్థమైన కారణమా? నేను తల్లి పేరు తండ్రి పేరు ఇరువురు పేరు చెప్పున్నా, నీవు తల్లి పేరు మాత్రమే చెప్పినావు, తండ్రి పేరు చెప్పలా.
అవును
అందుకని మన అర్థం లేదన్నయ్యా దేశింగ్ రాజా.
అవును తమ్ముడా. తమ్ముడా మహమ్మద్ ఖానా, అలాగే తెలుపుతున్నా నేను తమ్ముడా.
అన్నయ్యా, అదే ప్రకారం అన్నయ్యా.
వినరా తమ్ముడా మమ్మద్ ఖానా, ఎవరము తెలిపెదరా? పుట్టి అంటే మొదలుకోనే తల్లి ఒక్కతేరా, తల్లి ఒక్కతే తండ్రి లేడురా తమ్ముడా మామతో. తమ్ముడా మహమ్మద్ ఖానా, నేను పుట్టిన మొదలుకొని తల్లిని మాత్రమే చూస్తున్నాను, తండ్రి ఉన్నాడో లేదో నాకు తెల్ల తమ్ముడా.
అన్నయ్య మొదలుకొని ఏమిటన్నయ్యా నీ అమాయకత్వం కాకపోతే తల్లిని ఒక్కదానివే చూస్తున్నావా?
ఇప్పుడు అడుగుదామని చెప్పి.
అవును తమ్ముడా.
అన్నయ్యా, నీకు తండ్రే కాదు, నీకు పినతండ్రి కూడా ఉన్నాడు.
ఎక్కడ ఉన్నారా?
అది కూడా మా ములకనూరులో ఎవరు చెప్తా అంటే విన్నవాళ్ళు మాత్రమే. మీ తండ్రి సూర్యచంద్ర మహారాజు, మీ పినతండ్రి ధనచంద్ర మహారాజు ఆ యొక్క ఢిల్లీ వేరే కచేరికి వెళ్ళి టిప్పులు సుల్తాన్ గారి పురాణ పట్టలేక సోలిపోయి 12 ఏళ్ల ఖైదుల గోడు నడుపుతున్నారు అన్నయ్యా దేశీయ రాజా.
అవును తమ్ముడా మహమ్మద్ ఖానా, ఖైదు పేరు చెప్తే కోపగారను మన చిన్ననాటి స్నేహితులు విడిపోతున్నారు తమ్ముడా.
అన్నయ్యా.